నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 2025వ సంవత్సరంలో కువైట్ ఎయిర్పోర్ట్ గుండా దాదాపు 1.5 కోటి మంది ప్రయాణికులు ప్రయాణించారని చెప్పేసి Director General of Civil Aviation తన యొక్క తాజా గణాంకాలలో వెల్లడించింది. వివరాల్లోకి వెళితే Director General of Civil Aviation తాజా గణాంకాల ప్రకారం కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం గుండా 2025లో సుమారు 14.93 మిలియన్ల మంది ప్రయాణికులు ప్రయాణించారని చెప్పేసి, వీరిలో కువైట్ దేశం నుంచి 7.64 మిలియన్ల ప్రయాణికులు బయలుదేరారని చెప్పేసి, సగటున నెలకు మనం చూసుకుంటే 6,44,400 మంది ప్రయాణికులు కువైట్ ఎయిర్పోర్ట్ గుండా ప్రయాణించారని చెప్పి తెలిపింది. అలాగే 7.295 మంది మిలియన్ల ప్రజలు కువైట్కు వచ్చారని చెప్పేసి, అంటే నెలవారీ సగటున మనం చూసుకుంటే 6,28,600 మంది ప్రయాణికులు కువైట్కు వచ్చారని చెప్పేసి వెల్లడించడం జరిగింది. సగటున 6,44,000 మంది కువైట్ దేశం నుంచి ప్రయాణిస్తే 6,28,000 మంది కువైట్కు వచ్చారని తెలిపింది. 2025లో ప్రయాణికుల సంఖ్య 2024తో పోల్చుకుంటే దాదాపు 1% పెరుగుదలను సూచిస్తూ ఉందని చెప్పేసి తెలపడం జరిగింది. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే కానీ కువైట్లో చాలామంది సెలవులు వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా అవసరాల నిమిత్తం మనం చూసుకుంటే కానీ, ముఖ్యంగా వేసవి కాలంలో మనం చూసుకుంటే కానీ ఎక్కువ మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉన్నారు. స్కూళ్లకు సెలవులు ఇచ్చినప్పుడు మనం చూసుకుంటే దాదాపు 40 నుంచి 50 లక్షల మంది ప్రయాణికులు ప్రయాణించారని చెప్పేసి తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. 2025లో కువైట్ ట్రావెల్ మార్కెట్ లైసెన్స్ పొందిన ట్రావెల్ ఏజెన్సీల సంఖ్యలో కూడా గణనీయమైన పెరుగుదల ఉందని చెప్పేసి Director General of Civil Aviation కింద 590 రిజిస్టర్డ్ ట్రావెల్ ఏజెన్సీలు ఉన్నాయని చెప్పేసి వెల్లడించారు. ఏది ఏమైనా సరే కానీ దాదాపు 1,49,30,000 మంది అయితే కువైట్ దేశం నుంచి ప్రయాణించారని చెప్పేసి తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.